హాయ్ అండి, ఒక 20 కాయలు అయితే నిమ్మకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి అప్పటికప్పుడు మనం స్వీట్ పచ్చడి చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. కొంచెం చేసిన రోజే తిన్నట్లయితే కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఓ 2 డేస్ తర్వాత తింటే తీయతీయగా పుల్ల పుల్లగా మనం మామిడికాయ మాగాయ తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. కుక్కర్లోని ఒక నిమ్మకాయ 8 భాగాలుగా చేసి పిక్కలన్నీ తీసేసి కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ వరకు పసుపు, ఒక 4 స్పూన్ల వరకు రాళ్ళుప్పు, 2 గరిటెల వరకు ఆయిలు, మళ్ళీ ఒక 4 స్పూన్ల వరకు బెల్లం పొడి, బెల్లం కానీ బెల్లం పొడి కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పక్క స్టవ్ పైన ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరు కూడా నిమ్మకాయ ఇష్టపడరు, కానీ పెరుగన్నమే కాదు పప్పుతో కూడా చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. మిక్సీ జార్లో వేసి చల్లగా అయిన తర్వాత మెత్తగా మిక్సీ పొడిలా చేసుకోవాలి. 2 విజిల్ వచ్చాక కిందకు దించేసుకొని అదే స్టవ్ పైన కళాయి పెట్టి ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు, ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకున్నాను, కొద్దిగా ఇంగువ, చాలా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఈ కుక్కర్లోని ఓపెన్ చేస్తే మనకి వాటర్ చాలా ఎక్కువగా వస్తుంది. అది బెల్లం పొడి వేసుకున్నాము. ఇది మళ్ళీ ఆ పోపు అనేది స్టవ్ పైన ఉండగా చక్కగా మూత తీసి అదంతా కూడా దాంట్లో వేసి ఒక 4 స్పూన్ల వరకు కారం పొడి తీసుకున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు జీలకర్ర పొడి చేసి కూడా వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి పొడి చేసుకొని వేసుకొని స్టవ్ హైలో పెట్టేసి గరిటతో తిప్పుతూ కాస్త దగ్గర పడే వరకు, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. కిందకి దించేసి చల్లగా అయిన తర్వాత ఏదైనా బాటిల్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల వరకు ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. మనకి సేదు అనేది అస్సలు ఉండదండి. ఉడికించుకున్నారు కదా సేదు ఉండదా అని మీకు డౌట్ రావచ్చు. సేదు అయితే అస్సలు ఉండదు, ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి. ఇది 1 వీక్ తర్వాత తిని చూడండి, మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. అంత టేస్ట్గా అయితే ఉంది.